ప్రత్యామ్నాయ ఇంధన వనరుల్లో వినిపిస్తున్న మరో పేరు బయోగ్యాస్. ఇందులో కాలుష్యం అనే ప్రసక్తే ఉండదు. పూర్తిగా పర్యావరణ ఫ్రెండ్లీ. అనేక దేశాల్లో బయోగ్యాస్పై ఆధారపడి వాహనాలు నడుపుతుంటారు. వ్యర్థాలతో బయోగ్యాస్ను తయారు చేస్తుంటారు.
బయోగ్యాస్ ఇది మరో ప్రత్యామ్నాయ ఇంధన వనరు. వ్యర్థాలతో కూడిన విద్యుత్తు తయారు చేయవచ్చంటారు సైంటిస్టులు. ఈ ప్రక్రియలో కాలుష్యమనే ముచ్చటే ఉండదు. ఎక్కువగా పరిశ్రమల్లో వినియోగించే వ్యర్థాలతో బయోగ్యాస్ను తయారు చేస్తారు. మన దేశంలో కనిపించదు, కానీ విదేశాల్లో చాలా చోట్ల బయోగ్యాస్పై ఆధారపడి వాహనాలు నడుపుతూ ఉంటారు. మామూలు ఇంధనాల వాడకం వల్ల వచ్చిన కర్బన పదార్థాల కంటే ఇలా బయోగ్యాస్తో విడుదలయ్యే వ్యర్థాలు 95% మేర తక్కువగా ఉంటాయంటారు సైంటిస్టులు. ఒక్క మాటలో చెప్పాలంటే బయోగ్యాస్ పవర్తో పర్యావరణానికి మేలు జరిగినట్లే. ఏమైనా బొగ్గుకు ప్రత్యామ్నాయ ఇంధన వనరుల్ని ప్రోత్సహించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై ఉంది. దేశంలో విద్యుత్ సంక్షోభం రాకముందే కేంద్ర ప్రభుత్వం మేల్కొనాలని ఇంధన రంగ నిపుణులు హెచ్చరిస్తున్నారు. రానున్న గడ్డు రోజులను అంచనా వేసి ప్రభుత్వాలు దూరదృష్టితో వ్యవహరించాలని నిపుణులు సూచిస్తున్నారు. భవిష్యత్తులో దేశంలో విద్యుత్ కొరత అనేది లేకుండా చూడాలంటున్నారు ఇంధన రంగ నిపుణులు. బొగ్గు కొరత నేపథ్యంలో ప్రపంచ దేశాలన్నీ ఆయా దేశాల వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా ప్రత్యామ్నాయ ఇంధన వనరుల్ని సన్నద్ధం చేసుకుంటున్నాయి. ఈ పరిస్థితుల్ని కేంద్ర ప్రభుత్వం కూడా అర్థం చేసుకోవాలి. దాహం వేసినప్పుడు బావి తవ్వడం కాకుండా ఇప్పటి నుంచే ప్రత్యామ్నాయ ఇంధన వనరులపై కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టాలంటున్నారు విద్యుత్ రంగ నిపుణులు. అనేక దేశాలు విద్యుత్ ఉత్పత్తి కోసం కేవలం బొగ్గు మీదే ఆధారపడటం మానేసి చాలా కాలమైంది. భారత్ మాత్రం ఇప్పటికీ నల్ల బంగారాన్నే నమ్ముకుంది. ఈ వైఖరి ఎంతమాత్రం మంచిది కాదని హెచ్చరిస్తున్నారు ఇంధన రంగ నిపుణులు. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఇప్పటికైనా ప్రత్యామ్నాయ ఇంధన వనరులపై పాలకులు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందంటున్నారు నిపుణులు. ప్రత్యామ్నాయ ఇంధన వనరుల్ని ప్రభుత్వాలు యుద్ధ ప్రాతిపదికన ప్రోత్సహించాలి. ఆ దిశగా పగడ్బందీ చర్యలు చేపట్టాలి. అలా జరిగినప్పుడే బొగ్గు నిల్వల్లో తేడాలు వచ్చినా ఆ ప్రభావం విద్యుత్ ఉత్పత్తిపై పడదు. ఫలితంగా దేశ ఆర్థిక వ్యవస్థ సేఫ్ జోన్లో ఉంటుంది.
ప్రపంచవ్యాప్తంగా బొగ్గు నిల్వలు తరిగిపోతున్నాయి. ఈ నేపథ్యంలో బొగ్గుకు ప్రత్యామ్నాయంగా ఇతర ఇంధన వనరులను ప్రోత్సహించాలని నిపుణులు అంటున్నారు. ఇది వాళ్ళ Swatantra Focus. రేపు మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.